ఈరోజు నేను ఒక బీసీ బిడ్డని. నెల్లూరు జిల్లా అంటే మీ అందరికీ తెలుసు. ఆ నెల్లూరు జిల్లాలో 2 సార్లు ఎమ్మెల్యేగా బీసీగా ఎవరు గెలవలే ఇప్పుడు దాకా. అనిల్ కుమార్ యాదవ్ ఒక్కడే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో గెలిచారు. స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరు కూడా ఒకసారి బీసీ మంత్రి అవ్వలా. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను అక్కడ మంత్రి అయ్యా. ఆ జగనన్న ఆశీస్సులతో, మా నెల్లూరు జిల్లా ప్రజల ఆశీస్సులతో అక్కడ అనిల్ కుమార్ యాదవ్ 50 సంవత్సరాల తర్వాత అయినా ఇక్కడ ఎవరురా మొట్టమొదటి బీసీ మంత్రి అయ్యాడంటే అది అనిల్ కుమార్ యాదవ్ అనే ఒక చిన్న చరిత్ర నాకు ఇచ్చాడు. ఈ రోజు మీ అందరూ పల్నాడు ప్రజలు మీ అందరూ దీవిస్తే, మీ అందరూ ఆశీర్వదిస్తే, జగనన్న ఆశీస్సులతో, మీ అందరి ఆశీస్సులతో పల్నాడులో కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి బీసీ ఎంపీ ఎవరు అంటే అది అనిల్ కుమార్ యాదవ్ అనే చరిత్ర మీ ద్వారా రాయొచ్చు. జగనన్న నమ్మి ఇక్కడికి పంపించాడు నన్ను. ఆయన మాటని కాదనకుండా నా 15 సంవత్సరాల రాజకీయాన్ని సరే నా జిల్లాలో పక్కన పెట్టి నాకు ఏదైనా ఆయన ఇచ్చాడు, మంచైనా చెడైనా నాకు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఇక్కడికి రావటం కూడా జరిగింది. మీ అందరినీ కూడా ఒకటే కోరుతా ఉన్నా, ఆశీర్వదించండి, సాయం చేయండి. తప్పకుండా నెల్లూరు జిల్లాలో ఏ విధంగా నేను పెరిగానో మీ ప్రాంతంలో కూడా మీ బిడ్డగా ఈ ప్రాంతం వాసిగానే పెరుగుతాను, మీకు అండదండలుగా ఉంటానని చెప్పి అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.